mytri Media news ఛానల్కు స్వాగతం. యువకులు ప్రయాణిస్తున్న వాహనం టైరు పేలి ఇన్నోవా కార్ బోల్తా పడడంతో ముగ్గురు పాలిటెక్నిక్ విద్యార్థులు మృతి చెందగా, మరో ఆరుగురు విద్యార్థులు తీవ్ర గాయాల పాలయ్యారు. విషాదం నింపిన ఈ ఘటన మంగళవారం సాయంత్రం చీరాల మండలం వాడరేవులోని మెడికల్ కాలేజీ సమీపంలో జరిగింది. గుంటూరు, తెనాలి ప్రాంతానికి చెందిన గుంటూరు ఎంబీటీఎస్ పాలిటెక్నిక్ కాలేజీ విద్యార్థులు తొమ్మిది మంది వాడరేవు సముద్ర స్నానానికి వచ్చి తిరుగు ప్రయాణమయ్యారు. తిరుగు ప్రయాణంలో ఇన్నోవా టైర్ పేలి వాహనం అదుపుతప్పి పల్టీలు కొట్టింది.
ఈరోజు సాయంత్రం ఐదు గంటల సమయంలో మన వాడరేవు పిడుగురాళ్ల కొత్త హైవే మీద ఒక యాక్సిడెంట్ జరిగింది. గుంటూరు నుంచి సుమారు తొమ్మిది మంది యువకులు A P twenty six A R double one double one Innova కారులో మధ్యాహ్నం ఒంటి గంట సమయంలో గుంటూరు నుంచి ఇక్కడికి రావడం జరిగింది. చీరాల బీచ్కి వచ్చారు, వాడరేవు బీచ్కి. అక్కడ స్నానాలు అవి చేసుకుని ఐదు గంటల సమయంలో వాడరేవు నుంచి మళ్ళీ రిటర్న్ అయ్యారు. రిటర్న్ అయ్యే క్రమంలో కొంత దూరం వచ్చిన తర్వాత ఆ డ్రైవర్ రోహిత్ కుమార్ నాయక్ అనే అతను చేపలు తెచ్చుకుందామనే ఉద్దేశంతో మళ్ళీ వాడరేవు వైపు బయలుదేరారు. యూటర్న్ తీసుకుని బయలుదేరే క్రమంలో ఈ వాహనం అదుపు తప్పి పల్టీలు కొట్టుకుంటా పోవటం, తర్వాత దాంట్లో ప్రయాణం చేస్తున్న పిల్లలు బయట పడిపోవడం జరిగింది. ఒక ఇద్దరు వ్యక్తులు అక్కడికక్కడే చనిపోయారు. మనం బండి నడుపుతున్న రోహిత్ కుమార్ నాయక్ అండ్ అజయ్ అనే అతను, కా కార్తీక్ అనే అతను చీరాల గవర్నమెంట్ హాస్పిటల్కి షిఫ్ట్ చేసే సమయంలో చనిపోవడం జరిగింది. మిగతా దాంట్లో మొత్తం తొమ్మిది మంది ఉన్నారు. ముగ్గురు చనిపోయారు, ఐదుగురికి దెబ్బలు తగిలినాయి. తర్వాత ఇంకొక ప్రాణేష్ అనే అబ్బాయికి ఎటువంటి దెబ్బలు ఏం లేవు. ఈ కేసు దర్యాప్తు చేస్తూ ఉన్నాము. చీరాల రూరల్ సిఐ గారు దర్యాప్తు చేస్తూ ఉన్నారు. వాళ్ళందరినీ, గాయపడిన వాళ్ళందరినీ కూడా మనం చీరాల ఏరియా హాస్పిటల్కి తీసుకురావడం జరిగింది. తర్వాత చనిపోయిన వారిని మనం హాస్పిటల్లో మార్చరీలో భద్రపరచడం జరిగింది. దర్యాప్తు కేసు దర్యాప్తులో ఉన్నారు.